అండి. ఈరోజు నేను బఠానీ బంగాళదుంప కూర చేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఈ బఠానీ ఒలిసి పెట్టానండి, అంటే ప్యాకెట్లు కాదు. ప్రాసెస్కి వెళ్ళిపోదాము. పొయ్యి మీద బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు మన బఠానీలు అండి క్లీన్ చేసి పెట్టేసాం కదా ఒలిసి, ఇవి కూడా వేసుకుందాం. అంటే ఉల్లిపాయతో పాటు ఉడికిపోతాయి, ఇంకా ఉడకబెట్టుకోక్కర్లేదు, బాగా వేగాలి. వేగినాయి ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి బఠానీ వేగిందండి. బంగాళదుంప ముక్కలు వేసుకుందాము. ఉప్పు వేసుకుందామండి మగ్గటానికి. పసుపు మూత పెట్టేసుకుందామండి, మగ్గాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. మగ్గినాయండి బంగాళదుంప ముక్కలు, బఠానీ అంతా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదండి, ఒక స్పూన్ ఉన్నర వేసుకుంటే సరిపోద్ది.
కారం వేసాను కదండి, కాసేపు మగ్గబెట్టాను. కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ కొత్త దుంపలే, ఎక్కువ వాటర్ అక్కర్లేదు. మూత పెట్టేసుకుందామండి మా ఉడికే వరకు. బంగాళదుంప బటానీ కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మర్చిపోయానండి, కొత్తిమీర వేసుకుందాము లాస్ట్లో. స్టవ్ కట్టేసాం కదా.